హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. మీరు చూసింది సూర్యాపేట అండి. సూర్యాపేట నేషనల్ హైవే 65 హైదరాబాద్ టు విజయవాడ. ఈ రోడ్డుకి అండి, పిల్లలమర్రి రోడ్డు దగ్గర, పిల్లలమర్రి రోడ్డు దగ్గర యూటర్న్ తీసుకొని సూర్యాపేటకు వెళ్తుంటే ఇక్కడ చందన కాలేజ్ ఉంటుందండి. చందన కాలేజ్. ఈ చందన కాలేజీకి ఎదురుగా ఉన్న వెంచర్లో ఓపెన్ ఫ్లాట్స్ సేల్కి ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్కి మంచిగా ఓపెన్ ఫ్లాట్స్ సేల్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనకు కనిపించేది ఈ రాళ్ళు వేసినది 30-60 కొలతలు, తూర్పు ఉత్తరం కార్నర్ అండి. తూర్పు వచ్చేసి 20 ఫీట్ల రోడ్డు, ఉత్తరం వచ్చేసి 25 ఫీట్ల రోడ్డు అండి. 40 ఫీట్ల రోడ్డుకి ఇది ఐదవ ఫ్లాట్ అండి. ఇక్కడ చిన్న చిన్న కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నాయండి. ఇది ఆ కన్స్ట్రక్షన్ చేసింది 40 ఫీట్ల రోడ్డు. ఆ రోడ్డుకి ఇది ఐదవ ఫ్లాటు. ఇది ఎంతన్నా? 30 ఫీట్ల రోడ్డా? 30 ఫీట్ల రోడ్డు అండి ఉత్తరం. తూర్పు ఏమో 20 ఫీట్ల రోడ్డు. 30-60 కొలతలు, 200 గజాలు. ఇది వచ్చేసి గజం 8,000 రూపాయలు గజం చెప్తున్నారండి. 30-60 కొలతలు, ఉత్తరం తూర్పు కార్నరు, హైవేకి అతి సమీపంలో కనిపించేది ఆ బిల్డింగ్ హైవేకి ఆనుకోనండి. పిల్లలమర్రి నుంచి యూటర్న్ తీసుకొని సూర్యాపేట వస్తుంటే లెఫ్ట్ సైడ్లో చందన కాలేజ్ ఉంటుంది. కాలేజ్ ముందు రోడ్ల నుంచి వెంచర్ అండి, చాలా పెద్ద వెంచరు. దీంట్లో వచ్చేసి 7,000 నుంచి గజం స్టార్టింగ్ ఉన్నాయండి. 7,000 నుంచి గజం స్టార్టింగ్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్మెంట్ అండి. ఇప్పుడు అన్ని చెట్లు, కంప చెట్లు అన్నీ జమ్ము కనిపిస్తుంది, కానీ ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్మెంట్ అండి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.